కృష్ణా జిల్లా గండిగుంట గ్రామంలో Harivillu Real Estate సంస్థ ఇళ్ల స్థలాల్లో సెమీ విల్లాస్, క్లబ్ హౌస్ల నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఇళ్లు, ఇళ్ల స్థలాలు అమ్మకంలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన ఏజెంట్లకు హరివిల్లు సంస్థ ఫౌండర్ చైర్మన్ వేములపల్లి లక్ష్మణ్ చౌదరి కార్లను బహూకరించారు.
నగర ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అన్ని అభివృద్ధి జరిగిన ప్రాంతంలో ఇల్లు కొనుక్కోవడం వలన మీరు ఏ అధికారి దగ్గరికి, ఏ ప్రజాప్రతినిధి దగ్గరికి కూడా తిరగాల్సిన అవసరం లేదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా డెవలప్ చేసిన ఫ్లాట్లు మాత్రమే వీళ్ళు అమ్ముతా ఉన్నారు. సిఆర్డీఏ అప్రూవల్ చేసి మీరు ప్లాన్ అప్లై చేయగానే వెంటనే అప్రూవల్ కూడా అవుతుంది. అన్ని కూడా అభివృద్ధి చేసిన వెంచర్స్ లో కొనుక్కోవడం వలన ఏ నిమిషంలో కావాలంటే ఆ నిమిషంలో ఇల్లు కట్టుకోవచ్చు. లేదు ఇన్వెస్ట్ చేసుకుంటే అతి తక్కువ కాలంలో భూమి విలువ పెరిగి మీ ఆస్తుల విలువలు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది ప్రభుత్వం పైన భారం భారం కూడా పడకుండా ఉండే ఇది. ఎందుకనంటే ఎవరైతే డెవలప్మెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్లే అన్ని చేసిస్తున్నారు. భవిష్యత్తులో ఇంకా రోడ్డు వేయమని కానీ డ్రైన్ వేయమని కానీ మమ్మల్ని అడిగేది కూడా ఉండదు.
విజయవాడ నుంచి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో హరివిల్లు ఫార్చ్యూన్ గ్రీన్ విస్తారా అని యాభై ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. అతి రీజనబుల్ ప్రైజుల్లో ఇస్తున్నాం. సో ఈ కస్టమర్స్ అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాం.